శ్రీ ఇష్టకామేశ్వరి దేవి సమేత శ్రీ సాంబశివస్వామి దేవస్థానం, కత్తెరగండ్ల గ్రామం, కాశీనాయన మండలం, కడప జిల్లా. తరతరాలుగా భక్తుల నమ్మకంతో నిలిచిన ఈ పవిత్ర ఆలయం అనేకుల జీవితాల్లో శాంతి ఆశీర్వాదం ప్రసాదించిన దైవస్థానం. భక్తుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో ఆలయ అభివృద్ధి మరియు పునర్నిర్మాణ పనులు శాస్త్రోక్తంగా భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. గర్భగుడి నిర్మాణం, ప్రాకారాల విస్తరణ, విమాన శిఖరాల అభివృద్ధి, భక్తులకు అవసరమైన సౌకర్యాల ఏర్పాటు అన్నీ క్రమబద్ధంగా జరుగుతున్నాయి. ఈ గుడినందు ఇరవై నాలుగు నక్షత్రాల గల పేర్లు మొక్కల వనం కలదు. ఈ మహత్తర పుణ్యకార్యంలో మీరు కూడా భాగస్వాములు కావాలని ఆలయ నిర్వాహకులు వినమ్రంగా కోరుతున్నారు. మీ సహకారం ఒక విరాళం మాత్రమే కాదు, ఒక పుణ్యం, ఒక ఆశీర్వాదం. ఈ పవిత్ర కార్యంలో పాల్గొని శ్రీ ఇష్టకామేశ్వరి దేవి శ్రీ సాంబశివస్వామి అనుగ్రహాన్ని పొందండి. Bank account number two one double zero double one zero one zero double zero double zero zero four eight, I F S C code U B I N zero eight two one double zero four. ఈ స్కానర్ ద్వారా మీరు దేవస్థానానికి డబ్బు పంపించగలరు. మరింకెందుకు ఆలస్యం, ఇప్పుడే ఈ పుణ్యకార్యంలో మీరు కూడా భాగస్వాములు కండి. ఇప్పుడే సంప్రదించండి. Six three zero three eight three eight five double zero, seven nine zero one three eight seven three seven two, nine double five zero three zero two four one four.